78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఇట్లు మీ Guntupalli Raj Kumar Chowdary, Kavali TDP legal cell అధ్యక్షులు, నెల్లూరు జిల్లా. కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నంలోని ఆర్డీవో కార్యాలయంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
దీనికి అడ్డం ఉండకూడదు సార్. గార్డ్ ఆఫ్ ఆనర్కి అడ్డం ఉండకూడదు. మీరు వెనక్కి వాళ్ళ చేతులు దావలుతాయి సార్ మీకు. రాజశేఖర్ పక్కన.
राष्ट्र सैल्यूट, सलामी चस। 1 2 3 1 2 3 1।
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ జయ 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 హే.
गार्ड कंधे चस। 1 3 1।
మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని శోభిని.
సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
బౌద్ధులు, జైనులు, పారసీకులు, హిందూ ముస్లిములందరినీ, బౌద్ధులు, జైనులు, పారసీకులు, హిందూ ముస్లిములందరినీ లెక్కకు మించిన మతాలెన్నిటినో, లెక్కకు మించిన మతాలెన్నిటినో హక్కున చేర్చుకు లాలించిన మన భారత మాతకు జయనరా, భాగ్య విధాతకు జయనరా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కలిసి మెలిసి జీవించుటలో కలుగును సుఖ సంపదలెంతో.
మన భారతదేశానికి
విచూపక కులమత భేదాలేవి చూపక లాలనతో ప్రేమించిన.
అదిగో చూడండి, మన జాతీయ పక్షి నెమలి. అదిగో చూడండి, మన యొక్క జాతీయ పుష్పం కమలం.
పౌరులకు, ప్రజాప్రతినిధులకు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు కావలి అనే ఒక ఐకాన్ సింబల్ని ఆవిష్కరణ మహోత్సవాన్ని చేపట్టారు. అంతేగాక జాతీయ భావాన్ని పెంపొందించు ఉద్దేశంతో గతంలో కావలి పేరును నలుదిక్కులా వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులని నేటి తరానికి పరిచయం చేస్తూ ఒక ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేగాక స్వాతంత్రం కొరకు శాంతియుతంగా పోరాటం జరిపి భారత జాతిని విదేశీ పాలకులకు కబంధ హస్తాల నుండి విముక్తి కలిగించిన మన జాతిపిత గాంధీ మహాత్ముడు మరియు మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచం నలుచెరుగుల వ్యాపింపజేసిన మహనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ జాతికి నిరంతరం గుర్తుండే విధంగా వారి చిత్రపటాలను ఆవిష్కరణకు సంకల్పించిన గౌరవ కావలి శాసనసభ్యుల వారి ఆకాంక్ష శ్లాఘనీయం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో శ్రీయుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారి పర్యవేక్షణలో శాఖాపరంగా అమలుతున్న కొన్ని ముఖ్యమైన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి వివరాలను మీ ముందు ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకం.
78 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కావలి రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ నందు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ ఫంక్షన్ జరుపుకోవడం, దానికి నేను అతిథిగా రావటం, దాన్ని నిర్వహించినటువంటి ఆర్డీఓ గారు శ్రీరామ్ నాయక్ గారు, అతిథిగా విచ్చేసినటువంటి డివైఎస్పి వెంకటరమణ గారు, పట్టణ వివిధ ప్రముఖులు, రెవెన్యూ డివిజన్ అధికారులు, ఆఫీసర్స్ అందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ మీడియా అండ్ ప్రింట్ మీడియా ఎందరో విద్యార్థులు ఇక్కడికి విచ్చేసి నృత్య ప్రదర్శన ఇవ్వబోతున్న వాళ్ళందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం మన జీవితాల్లో మన పుట్టినరోజు కంటే కూడా చాలా గొప్పది. కొన్ని కోట్లను రక్షించినటువంటి దేశం భారతదేశం. కొన్ని కోట్ల ప్రాణత్యాగాలకు ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవం. ఎందరో అమరులయ్యారు. అమరుల జీవితాల మీద ఈ దేశం ఈరోజు నిలబడింది. ఎందరో పుణ్యమూర్తులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. అందులో ఫలితమే మన స్వేచ్ఛ వాయువులు. ఈరోజు ఇంత స్వేచ్ఛా ఫలాలు మనం అనుభవిస్తున్నామన్నా, స్వేచ్ఛగా తిరుగుతున్నామన్నా, ఆస్తులను కొనుక్కుంటున్నామన్నా, ఎక్కడంటే అక్కడ మాట్లాడగలుగుతున్నామన్నా, ఇవన్నీ కూడా మనకు హక్కు కల్పించింది భారతదేశం యొక్క రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తయారు కావడానికి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టి స్వయం ప్రతి దేశంగా మనం కొనియాడుకోవడానికి ఎంతనో అమరులయ్యారు. దాదాపు 3,15,00,000 మంది ప్రాణత్యాగం చేస్తే, ప్రాణాలు అర్పిస్తే ఈరోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఒక్క చిన్న పని చేస్తేనే మాకు కృతజ్ఞతగా ఉండండి అని అడిగే ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తులు ఇస్తే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు సక్రమంగా పంపిణీ లేదని తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే రోజుల్లో ఈ దేశం కోసం, భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం కొన్ని కోట్ల మంది ప్రాణత్యాగం చేసి మనకి స్వతంత్ర ఫలాలను అందించారు. 78 సంవత్సరాల స్వతంత్రాన్ని మనం అనుభవిస్తున్నా ఇంకా ఎక్కడో కొంత వివక్షత మనలో ఉంది. రకరకాల కులాలు, 1600 భాషలు, 28 రాష్ట్రాలు. ఈ రోజున కులాలుగా, మతాలుగా, వర్గాలుగా ఉన్న భారతదేశం అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవిస్తున్నటువంటి దేశం. బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని కులాలు, ఇన్ని భాషలు, ఇన్ని మతాలు లేవు.
అయినప్పటికీ కూడా మనందరం కూడా భారతీయులు అని గర్వంగా తలెత్తుకుని తిరుగుతున్నామంటే ఆ మువ్వన్నెల జెండా మన నెత్తిన ఉన్నంతకాలం మనకేమీ కాదని నమ్మకంతో మనం జీవిస్తున్నాం. అందుకనే మనందరం కూడా జెండా మీద ప్రేమను పెంచుకోవాలి. భారతదేశం యొక్క విశిష్టతను మనం నిరంతరం కూడా నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరి త్యాగ ఫలాల ఫలితం ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. మన తెలుగువాడు పింగళి వెంకయ్య గారు మన నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడే ఈ జెండాని రూపకల్పన చేసిన వ్యక్తి.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.